ఏమ్మా బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంద్రేమో బాగుండారు అంటానే వంకాయలు ఎత్తి నూనె అనుకుంటా ఉండారా? తొందరపడకండి, చూసేద్దాం. నాకు ఈ వంకాయలు చూస్తానే ఏదో చెయ్యాలి అనిపించింది, కానీ వాళ్ళు అయితే చేసేయాలని నిర్ణయించుకునేసినాను. చూసేద్దాం. టమోటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీరలు తీసి పెట్టుకున్నాను కదా. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఆ కాడలంతా కోసుకొని కడిగి పెట్టుకున్న వంకాయలు, ఆవాలు, ఉద్దిపప్పు. ఇదండి. ఈ వంకాయలు చూస్తానే నాకు చేయాలనిపించింది. సాల్ట్ వేసుకున్నాను నూనెలో ముందునే. ఇక్కడ సాల్ట్ తీసి పెట్టినాను కదా, అది ఎందుకు అర్థమైందా? అర్థం కాదు, చూడండి. ఇంక ఇప్పటి నుంచి ఇంకా ఫుల్ వీడియో చూసేయండి. ఇది ఏమి రాని మీకు అర్థం కాలేదు. గుత్తి వంకాయ మీరు చేసి ఉంటారు కదా, ఇలాంటి కూర అయితే మీరు చేసి ఉంటారు. ఇది గుత్తి వంకాయ అయితే కాదు, కానీ చూసేద్దాం ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా లేతకాయలు బాగుంది, అందుకే అనిపించింది నాకు ఇలా చేయాలి అని. అంతకుముందు ఒక్క మాట అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని అయితే ఉండరు, అదైతే నాకు తెలుసు. కొంతమంది అయితే అన్నదమ్ములు, అక్క చెల్లెలు కానివ్వండి, బిడ్డలు లాంటి వాళ్ళు, నా బిడ్డలు లాంటి వాళ్ళు కానివ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉండారు. పాపం నాకు అంత మాత్రం సబ్స్క్రైబ్ చేసినందుకు నాకు సంతోషంగా ఉంది. 505 మంది అయ్యిండారు. నేను ఛానల్ పెట్టి ఎన్నేళ్ళు అవుతుంది తెలుసా? 2022 జనవరి 11వ తేదీ నేను ఈ ఛానల్ అయితే పెట్టాను. మనకు సబ్స్క్రైబ్స్ అంతే లేదండి, అసలు లైక్స్ లేదు. మీరు చూసి నా ఛానల్ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. సరే, వంకాయల రంగు మారింది కదా, నీలి రంగు కాస్త బ్రౌన్ కలర్ అయిపోయింది కదా, నీలి రంగు వచ్చి బ్రౌన్ కలర్ అయింది. సరిపడా నూనె. ఇప్పుడు చూడండి, మీకు ఏం కూర అని అర్థం అవ్వాలి కదా. మెంతులు వేసుకున్నాను, జీలకర్ర, ఒకటో రెండో మిరియాలు పడింది, ఆవాలు ఉద్దిపప్పు వేసుకుందాము, తరుక్కున్న ఎర్రగడ్డలు వేసుకుందాము, పచ్చిమిరపకాయలండి ముందు, సారీ, తర్వాత ఎర్రగడ్డలు, ఆగండి, తొందరపడకండి. ఏం రాయమా, ఏం కూర చేస్తుంది అనుకుంటా ఉండారా? మనకు అర్థం కాకుండా చేస్తూ ఉంటుంది అమ్మ అనుకుంటా ఉండారా? ప్లీజ్ కాసేపు వెయిట్ చేయండి, కూర అయితే మీకు అర్థమైపోతుంది. ఎర్రగడ్డలు ఉడికింది కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. తరిగి పెట్టుకున్న టమాటాలు అందులో వేసుకొని ఉడికించుకుందాము. టమోటాలు తొందరగా మెత్తబడాలంటే సాల్ట్ వేయాలి. మీరు ఒకవేళ పసుపు పొడి కూడా వేస్తారనుకోండి, సాల్ట్ వేసి మెత్తబడిన తర్వాతే పసుపు పొడి వేయండి. ఎందుకంటే పసుపు పొడి వేస్తే తొందరగా మెత్తబడదు టమోటాలు. అదే సాల్ట్ వేసినారంటే తొందరగా మెత్తగా ఉడికిపోతుంది. సాల్ట్ ఎందుకంటే కొంచెం తక్కువ వేసుకున్నాను నేను, ఎందుకంటే వంకాయలు పెట్టినాను కదా, దాంట్లో ఉప్పు పట్టి ఉంటుంది బాగా. అలా వేయించుకున్నాం కాబట్టి ఉప్పు పెట్టి చాలా టేస్టీగా బాగుంటుంది తినేదానికి. వంకాయ నచ్చని వాళ్ళు కూడా వంకాయ కూర తింటారు, తినాలి అని అనిపిస్తుంది, ఆ విధంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మిరప్పొడి వేసుకుందాము. మిరప్పొడి అయితే నేను పసుపు, ధనియాలు, మిరపకాయలు ఒకటిగా వేసాను. అందువల్ల పసుపు పొడి, ధనియాల పొడి ప్రత్యేకంగా వేయాల్సిన పని అయితే లేదు మనకి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న, బాగా ఘాటు పోయినాక వేయించి పెట్టుకున్న వంకాయలు అందులో వేసుకుందాము. అది కాసేపు అందులో బాగా ఉడకనిద్దాము. ఉప్పు కారం బాగా పడుతుంది. బాగా ఉడికింది కదా, కాస్త కొత్తిమీరలు. ఇప్పుడు అర్థమవుతుందండి మీకు ఏం కూర చేస్తా ఉంది అమ్మని. ముందే ఉడకబెట్టుకున్న పప్పు. ఇప్పుడు అర్థమైందా? గుత్తి వంకాయ సాంబార్ అన్నమాట. కాసేపు అలా ఉడకనిస్తాం. ఉడికాక చింతపండు పులుసు పోసుకుందాం. నేను చింతపండు ఎక్కువ పులుపు అయితే నేను పోయిను, కొద్దిగా అయితే చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాను. అది ఇప్పుడు దాంట్లో పోసుకుందాము.
వంకాయలు అయితే ఇంకా బాగా ఉడికిందండి. చూసారా, చింతపండు పులుసు, గుత్తి వంకాయ సాంబారు రెడీ అండి. ఇప్పుడు జీలకర్ర మిరియాల పొడి మీరు కూడా ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర. ఇదైతే నేను ఏ కూరకైనా చికెన్ మటన్ వండినా లాస్ట్లో కరివేపాకు కొత్తిమీరలు అయితే లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే ఆ పచ్చి కరివేపాకు వేస్తే ఆ వాసనే వేరండి, బాగుంటుంది. అందుకని మీరు సాంబార్కి అయితే మీరు జీలకర్ర మిరియాల పొడి తప్పకుండా వేసుకోండి, దంచి కూడా వేసుకోండి రోట్లో, బాగుంటుంది. సాంబార్ అయితే రెడీ అండి. గుత్తి వంకాయ సాంబారు రెడీ. అన్నము, కోడిగుడ్లు వేంపుడు, రసం అండి ఈరోజు మా ఇంట్లో వంట. ఇంకా వేడి వేడి అన్నంలోకి సాంబార్ వేసుకొని తినేస్తామండి. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.